నమస్తే. జాగ్రత్తగా నీట్గా మోసపోయే ప్రజలందరికీ, నాలాంటి ప్రజలందరికీ, అందరికీలే, అంటే మ్యాక్సిమం మోసపోయిన వాళ్ళంటే రాజకీయ నాయకులు, లేకపోతే లంచం తీసుకునే గవర్నమెంట్ ఉద్యోగస్తులు, లేకపోతే మోసం చేసే మిగతా వాళ్ళు ఉంటారు. అంటే మిగతా అంతా మోసపోయే వాళ్ళే కదా. మోసపోయే ప్రజలందరికీ నమస్కారము. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగే మోసాలని నీట్గా చూస్తున్నారు. వెరీ గుడ్ అండి, బాగుంది. పోతే మన పక్క రాష్ట్రంలో లక్ష కోట్లు ఆదాయం అయ్యే పని చేసినటువంటి ఎక్స్ సీఎం కేసీఆర్ గారు ఎంత మంచివారంటే చెప్పబల్లే. లక్ష కోట్లు, లక్ష కోట్లు, ఒక కోటికి వంద లక్షలు. ఒక మధ్యతరగతి వాడికి పది లక్షలు ఉంటే ఆ పది లక్షలు బ్యాంకులో వేసుకుంటే పదివేలు దాకా డబ్బులు వస్తాయి. పదివేలు రావులండి, ఐదు వేలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటే ఐదు వేలు వస్తాయి. ఐదు వేలతో వాడు జీవనాన్ని గడిపేస్తాడు. అటువంటిది ఏంది పది లక్షలు, నేను చెప్పిన లెక్క. వంద లక్షలు అంటే కోటి రూపాయలు. అట్లాంటి కోట్లని తునప్రాయంగా మన రాజకీయ నాయకులు నీట్గా జాగ్రత్తగా మోసం చేస్తుంటే ఈడ బాధేస్తుంది. మనకు బాధ ఏది లేండి, మీకు అందరికీ బాధ ఏది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చెడ్డీలో ఉండే వాళ్ళే కామెంట్లు పెడుతున్నారు, మేము వచ్చామంటే రప్ప రప్ప డ్యాన్స్ వేస్తాం, గుడ్డలిప్పేసి వచ్చేస్తాం. చెప్తున్నాం కదా, మీరు మీలాంటి వెధవలు వాళ్ళ ముడ్డి అనక ఉండే అన్ని రోజులు వ్యవస్థ ఇలాగే ఉంటుంది. ఒకటి అడుగుతున్నానరా మీకు, ముప్పై వేల రూపాయలు యాభై వేల రూపాయల జాబు కోసం మీ పిల్లోడిని రేత్రనక పిల్లల్ని మీ పిల్లల్ని పిల్లోడిని కాదు మీ పిల్లల్ని రేత్రనక పగలనక హింసించి చదివించి వాడు ఏదో ఒక లాస్ట్కి చదవకపోతే పదివేలు ఇరవై వేల రూపాయలు ఏదో ఒకటి చేసి సంపాదిస్తాడు. ఇకపోతే చదివే వాళ్ళు పాపము యాభై వేల రూపాయల శాలరీ కోసం ఎక్కడెక్కడికో ఇతర దేశాలకో లేకపోతే ఇతర రాష్ట్రాలకో వెళ్ళి సస్తారు పిల్లలు పాపం. ఇన్ని చేస్తున్నారే, ఒక ఎమ్మెల్యేకి రెండున్నర లక్షలు శాలరీ కదా. ఒకసారి గెలిచి ఓడిపోయినా కూడా వాడికి పెన్షన్ వస్తుంది, అది డబ్బులు కాదా? ఎంత తెలుసా? ముప్పై ఒక్క వెయ్యి వస్తుంది మన మన స్టేట్లో అయితే. తెలంగాణ అయితే యాభై వేలు వస్తుంది. ఆ ముక్కోడు కేసీఆర్ అంటే అంటున్నాను ఏమన్నా అనుకో, నాకు ఇబ్బంది లేదు బొచ్చు, ఒకటే మాట. ఆ ముక్కోడు ఏం చెప్పి ప్రజల్ని విడదీశాడు? మా మనం తెలంగాణ తెలంగాణ వాళ్ళమి భయంకరంగా పోరాటాలు చేసినాము, కాకపోతే మనం సపరేట్ అయిపోయినామంటే బీభత్సంగా డెవలప్ అయిపోయిందని చెప్పి స్టూడెంట్స్ని రెచ్చగొట్టి నీట్గా ప్రజలను రెచ్చగొట్టి రెండు రాష్ట్రాలని చీల్చాడు పాపం. చీల్చావు కదరా ముక్కు నా కొడక, ఒరే ముక్కు ముండా కొడక, వేస్ట్ ముండా కొడక, పకీర్ నా కొడక. మరి ఆ ప్రజలకు న్యాయం చేయబల్లే? నిన్ను నమ్మి ఎన్ని ప్రాణాలు వాళ్ళు తెగబోసారు లంజా కొడక. ఎంతమంది ప్రాణాలు తీసుకున్నారా వెదవనా కొడక. మనుషులుగా ఎందుకు పుట్టారా మీరు ముక్కులేసుకొని ముండనా కొడకలారా? సరే చేశావు, లక్ష కోట్లు నీదే, నీ కొడుకుదే, నీ కూతురుదే? నీ కొడుకు చూస్తే ఫోన్ ట్యాంపరింగ్ చేసి ఎవరెవరిని పండబెట్టినాడో మీకే తెలుసు. చెప్పబల్లే, సాక్ష్యాలు ఉన్నాయిరా. కాకపోతే మీరు పార్టీని వాటిని పెట్టుకొని వేషాల ముసుగులో ఉన్నారు నా కొడకలారా. ఏదో ఒక రోజు వస్తుంది తిరుగుబాటు. ప్రజలంతా కూడా వాళ్ళ ఫ్యామిలీ కోసం కష్టపడి, అయ్యో నా బిడ్డ చదువుతుందే, నేను రోజు సంపాదించాలి, వెయ్యి రూపాయలు ఒక ఒక వ్యక్తి కష్టపడి సంపాదిస్తే వెయ్యి కన్నా మించి సంపాదించలేడు బాబు. Middle class, below middle class. ఆ వెయ్యి రూపాయలు ఎలా వస్తే వాళ్ళు జీవిస్తారని ఆలోచిస్తారు. కానీ మీరు లక్షల కోట్లని వ్యర్థం చేస్తున్నారంటే ఎంత కడుపుమంటారా? లక్ష కోట్ల రూపాయలు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్ట్ కడితే రెండు సంవత్సరాల ముందు అది కూలిపోయిందంటే నా కొడక ఎంత స్కామ్ ఉంటే అది కూలిపోయింది ఆలోచించు. ప్రజలు ఆలోచించరులే, వాళ్ళు ఆలోచించరు. నేను చెప్తున్నాను కదా, వాళ్ళు ఆలోచించ మీలాంటి వాళ్ళని పట్టించుకోరు. వాళ్ళు హ్యాపీగా ఆలోచించేది ఏం తెలుసా, ఈరోజు ఎట్ట జరుగుతుంది. ఆడవాళ్ళు అయితే మా ఆయన డ్యూటీకి పోయాడా, మేము ఫోన్లతో మాట్లాడుకున్నామా, ఫోన్లో ఉన్నామా, చాలు. పని చేసే ఆడవాళ్ళు అయితే పాపం పని చేసుకున్నారా వచ్చినారా, ఇవే ఆలోచించు. వాళ్ళు ఇంకేం ఆలోచించు. వాళ్ళ పిల్లల్ని కష్టపడి రే నువ్వు చదువు, ఏయ్ చదువు వచ్చేస్తుంది, జాబు జాబ్ వచ్చేస్తుంది, జాబ్ వచ్చేస్తుంది వచ్చేస్తుంది యాడ్ నుంచి వచ్చేస్తుంది, యాడ్ నుంచి వస్తుంది? వ్యవస్థ బాగలేనప్పుడు యాడ్ నుంచి వస్తుంది? వాళ్ళకి అవన్నీ ఆలోచనలే. కష్టపడ్డామా, వచ్చామా, పిల్లోడు చదివినాడా, ఈరోజు హోంవర్క్ ఏమిచ్చారా, ఇడ్లీ వడ పూరి దోశ పొంగలి, రై రై కూర్చొని రై, నువ్వు ఒక కవి అయిపో.
తటక్కన వాళ్ళకి రాజ్యాంగం నేర్పిస్తారేమో, వద్దు, రాజకీయాలు నేర్పిబాకండి, ఇది మురికి గుంట. అదే చెప్పండి, మురికి గుంట రాజకీయము. వాళ్ళు మాత్రం సంపాదించుకుంటారు బాగా, ఇంతంత లక్షల కోట్లు సంపాదించుకుంటారు. బాగుంది. ఈరోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి ఆయన కేసు వేయటం, అయ్యా పదకొండు లక్షలు ఆ కాలేజీ వాళ్ళవి. ఒరే ఎవడురా వీపీ వాడు నమ్మేదే? ఇప్పుడు కాలేజీల్లో ప్రతి కాలేజీల్లో స్కూల్లో కోట్లు వస్తాయని అందరికీ తెలుసు. అవి ఎట్ట ఎత్తి పెట్టుకుంటారా? బ్యాంకులో వేసుకోరా? ఎవడైనా వీపీలు ఉంటే చెప్పాలా? ఇనేవాళ్ళంతా ఈపీలే. మీ లెక్కలో ప్రజలంతా కూడా వెరీ అదనమాట. వీపీ, వివిపి, విఐపి కూడా. కాబట్టే బాగుంది. జాగ్రత్తగా నీట్గా మోసం చేయండిరా. ప్రజలు మారబాకండి మా, ప్రజలు మారవద్దు, ఇలాగే ఉండండి. నేను చెప్పేవన్నీ ఇలాగే ఉంటాయి. వద్దు, మీరు మారవద్దు. మీరు మారారనుకోండి నాయకుల్ని మీరు ఎదిరించాలా? వద్దు, వద్దు మా, వద్దు. వాళ్ళు ముడ్డెనకే బతకండి. మంచి చేసేవాడికి సపోర్ట్ రాబాకండి. రప్ప రప్ప కోసేవాడు ముడ్డెనక పోండి. డబ్బులు నూకేసేవాడు ముడ్డెనక నిలబడండి. ఎందుకంటే వాడు ఎంతో కొంత ఇస్తాడు, వెయ్యి రూపాయలు రెండు వేలు, వాడు ముడ్డెనక నిలబడండి. జాగ్రత్త పోయి తటక్కని మంచి మార్గంలో పోతారేమో, వద్దు. మీ పిల్లల జీవితాలు బాగుపడతాయి, వద్దు. అర్థమవుతుందా? నా మాట వినండి, ఇలాగే ఉండండి, ఇలాగే మీ జీవితాల్ని నాశనం చేసుకోండి. నేను నా జీవితం గురించి ఆలోచించట్లే, తర్వాత జీవితాల గురించి ఆలోచిస్తున్నా. మీరు అటు ఆలోచించొద్దులే, వద్దు, రిస్క్. అర్థమైందా? అలాంటివి ఆలోచించొద్దు. అటువంటి నాయకులను ఎంకరేజ్ చేయండి. కేంద్రం వాడు పట్టించుకోడు, ఎందుకనంటే వాడికి రెండు పార్టీ వాళ్ళు కావాలా. ఎందుకంటే ఈడెప్పుడు గెలుస్తాడో తెలియదు, ఈడెప్పుడు గెలుస్తాడో తెలియదు. కాబట్టి బరిమొహోడు కావాలా, ఈడు కావాలా, ఇద్దరు కావాలా, ఇద్దరు కావాలి. కాబట్టి వాడు న్యూట్రల్గా ఉంటాడు, వాడేం పట్టించుకోడు, కేసులు కూడా పెట్టడు. మెయిన్ పొజిషన్లో ఉండే వాళ్ళ మీద కేసులు పెట్టద్దు అని చెప్తాడు కావాలంటే. ఆడగొట్టినది రెండే కదా, తింటే కాంగ్రెస్ పాకిస్తాన్ వల్ల సపోర్టర్స్ తినాలా, లేదంటే బీజేపీ. పెన్షన్ లేదురా, పెన్షన్లు రా. ఒక ఎమ్మెల్యే ఎంపీ ఒకసారి గెలిచి ఓడిపోయినా కూడా పెన్షన్ వస్తుందంటే ఏమి కడుపుమంటరా. ఒక వ్యక్తి ఒకరోజు కష్టపడితే వెయ్యి రూపాయలు రావటం కష్టం. మరీ ప్రైవేట్ టీచర్స్ అయితే ఐదు వందలకి అమ్ముడు పోతున్నారు పాపం. ఉదయం నుంచి సాయంకాలం వరకు నిల్చుకొని వస్తున్నారు.
రోజుకి వెయ్యి రూపాయలు పెంచిన అంటే ఓడిపోయిన ఎమ్మెల్యేకి, ఎంపీకి ఇంక దానికన్నా ఇంకేం కావాలా? ఒక్కసారి గెలిచి ఓడిపోతే జీవితాంతం పెన్షన్తో బతికిపోవచ్చు కదా. హ్యాట్సప్ రా ఈ దేశానికి, మన ప్రజలకి, మన నాయకులకి, అందరికీ హ్యాట్సప్ రా బాబు.